అవుతుంది శారీ అండి. Welcome back to Niyanshi collections. So ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఈ రోజు మన వీడియోలో వచ్చేసి కంప్లీట్గా miss print సారీస్ అండి. సో miss print ఉంటాయి, లేదు అంటే కొంచెం డ్యామేజ్ ఉంటుంది. సో శారీస్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 330 ఫ్రీ షిప్పింగ్ అండి. సో కావాలనుకున్న వారు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో నేను miss print కానీ డ్యామేజ్ కానీ ఎక్కడుందో మీకు క్లియర్గా చూపిస్తాను. సో దాన్ని బట్టి మీరు తీసుకోవాలా వద్దా డిసైడ్ అవ్వచ్చు. సో ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అండి. సో దీంట్లో కొంచెం డ్యామేజ్ ఉంది, నేను డ్యామేజ్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. సో మీకు పళ్ళు ఇంకా బ్లౌజ్ ఉంటాయి, జస్ట్ మీకు కొంచెం డ్యామేజ్ ఉంటుంది శారీలో. సో ఇక్కడ ఉందండి డ్యామేజ్. సో ఇలా ఉంటుంది. సో మీకు ఇది వచ్చేసి పైన పళ్ళు దగ్గర ఉంటుందండి. సో ఇది వచ్చేసి డ్యామేజ్ అండి. సో మిగతా అంతా శారీ అంతా బాగుంటుంది, జస్ట్ ఇది కొంచెమే వరకే ఉందండి. సో శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 330 ఫ్రీ షిప్పింగ్. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇప్పుడు నేను చూపించే శారీస్లో అన్నిట్లలో మీకు బ్లౌజ్ ఇంకా పళ్ళు వస్తాయి, జస్ట్ కొంచెం డ్యామేజ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ వన్ అండి. సో చూడండి ఇలా వస్తుంది. సో ఈ శారీకి కూడా పళ్ళు ఇంకా బ్లౌజ్ వస్తాయండి. సో ఇది వచ్చేసి డ్యామేజ్, బట్ మిగతా శారీ మొత్తం బాగుంటుంది. సో ఇది వచ్చేసి పళ్ళు అండి, అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మీకు. సో ఇది వచ్చేసి బ్లౌజ్. సో ఈ శారీస్కి ఏంటంటే బ్లౌజ్ పళ్ళు ఉంటాయి, బట్ కొంచెం miss print కానీ డ్యామేజ్ కానీ ఉంటాయండి. సో శారీస్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 330 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ వన్ అండి. సో ఇందులో అయితే చాలా అంటే చాలా మైనర్ ఉందండి. సో మీకు శారీ మొత్తం పింక్ కలర్లో వస్తుంది. చూడండి ఇలా వస్తుంది. సో దీనివల్ల మీకు శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 330 ఫ్రీ షిప్పింగ్. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మీకు ఈ శారీకి, అండ్ ఇది వచ్చేసి పళ్ళు. సో కాస్ట్ వచ్చేసి జస్ట్ 330 ఫ్రీ షిప్పింగ్. సో దీంట్లో డ్యామేజ్ లేదు, బట్ miss print ఉంది. సో ఇది వచ్చేసి పళ్ళు దగ్గర వస్తుందండి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ అండి, అండ్ ఇది వచ్చేసి పళ్ళు. సో కాస్ట్ వచ్చేసి జస్ట్ 330 ఫ్రీ షిప్పింగ్.
అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ వన్ అండి. సో ఆఫ్ వైట్లో వస్తుంది. మీకు శారీలో డ్యామేజ్ కానీ miss print అంటే ఇలా చిన్న చిన్న డాట్స్ ఉన్నాయి. సో బట్ ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది, డ్యామేజ్ ఏం లేదండి. సో ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మీకు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సో శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 330 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ వన్ అండి. సో ఇది శారీ మొత్తం బాగుంది, బట్ జస్ట్ మీకు పళ్ళులో ఏంటంటే ఇలా డ్యామేజ్ ఉందండి. సో ఎండింగ్లో డ్యామేజ్ ఉంది. సో ఓకే అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో మీకు బ్లౌజ్ వచ్చేసి శారీకి ఇలా ఉంది. సో ఆ డ్యామేజ్ వచ్చేసి మీకు పళ్ళులో ఉందండి, పళ్ళు ఎండింగ్లో ఉంది. సో కాస్ట్ వచ్చేసి జస్ట్ 330 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ వన్ అండి. సో దీంట్లో కొంచెం ఈ కలర్ కాంబినేషన్లో మీకు miss print అనేది ఉందండి. సో మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది అండ్ ఇలా ఉంటుందండి. సో మీకు కలర్కి అది miss print అనేది కనిపించట్లేదు. సో ఓకేనా, ఇది పళ్ళు ఇంకా బ్లౌజ్ వస్తాయి. కాస్ట్ వచ్చేసి జస్ట్ 330 ఫ్రీ షిప్పింగ్. సో దీంట్లో కూడా డ్యామేజ్ ఉందండి. చూడండి, ఇది వచ్చేసి డ్యామేజ్ ఉంది. సో దీంట్లో బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటాయి. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కాస్ట్ వచ్చేసి జస్ట్ 330 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి లాస్ట్ శారీ అండి. సో మనకి ఎల్లో కలర్లో వస్తుంది. సో దీంట్లో కూడా ఇలా డ్యామేజ్ ఉంది. సో మీకు బ్లౌజ్ వచ్చేసి ఇది అండ్ పళ్ళు వచ్చేసి ఇదండి. సో కాస్ట్ వచ్చేసి జస్ట్ 330 ఫ్రీ షిప్పింగ్. సో ఇవండి. So misprint and damage saris మీకు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో కాస్ట్ వచ్చేసి జస్ట్ 330 ఫ్రీ షిప్పింగ్. సో మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. So thank you so much for watching.